హాయ్, హలో, నమస్తే. Jyothi kitchen స్వాగతం. మనం ఈరోజు చేపల కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా బయట నుంచి చేపలు తెచ్చుకున్నాం, చేపల మార్కెట్ నుంచి చేపలు తీసుకున్నాము. దీన్ని ఎలా శుభ్రం చేసుకోవాలో చూపిస్తాం. చేపలన్నీ చేప ముక్కలు గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు, పసుపు చిటికెడు వేసుకొని చేప ముక్కల్లో పసుపు ఉప్పు వేసుకున్నాము. దీన్ని శుభ్రంగా నీటితో క్లీన్ చేసుకోవాలి. ఎలా చేయాలో చూపిస్తాను. శుభ్రంగా నీట్గా నాలుగైదు సార్లు కడుక్కోవాలి. లోపల జోము అదంతా ఉంటుంది, కొంచెం శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా నాలుగైదు సార్లు క్లీన్ చేసుకోవాలి.
కేజీ చేప తీసుకున్నానండి. చేప ఎప్పుడైనా సరే కేజీ పైనే ఉండాలి. ఇది కేజీ రెండు వందలు మూడు వందలు అలా ఉంది. మనం ఎప్పుడైనా ఇంకా ఇంకొంచెం ఎక్కువ తీసుకున్న ఇబ్బంది ఏం లేదు, కానీ కేజీ పైన ఉంటేనే ముక్క టేస్ట్గా ఉంటుంది. అందులో ముళ్ళు కానీ అవన్నీ తక్కువగా ఉంటాయి. కనుక ఇందులో మనం ఏమేమి వేసి వండాలనేది చూద్దాం రండి. ముందుగా మనకు చేపల కూరలోకి కావాల్సిన పదార్థాలు: పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కావాలి. తర్వాత ఆయిల్, ఉప్పు, కారం, నాలుగైదు పచ్చిమిర్చి, పెద్ద ఉల్లిపాయ ఉల్లిపాయ ఈ సైజు ఉల్లిపాయ ఒకటి, నాలుగైదు పచ్చిమిర్చి తీసుకోవాలి. తర్వాత కరివేపాకు, పుదీనా ఇవి వేసుకుంటే మంచి వాసన వస్తుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. తర్వాత మసాలాకి మనం మసాలా వేసుకోవాలి కదా, అందులో కావాల్సింది ధనియాలు, అల్లం, కొబ్బరి, చిన్నుల్లిపాయలు, చెక్క, లవంగ. ఇవన్నీ తర్వాత నేను మీకు ప్రిపేర్ చేసి చూపిస్తాను నేను. ఇప్పుడు ఇది ఎలా కలుపుకోవాలో చూద్దాం. ముందుగా కొంచెం ఉప్పు వేసుకోవాలి, తగినంత తగినంత ఉప్పు. తర్వాత కారం, మేము ఇంట్లో పట్టించిన కారమేనండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో కూడా చెప్తాను నేను. పసుపు ఇంకా ఇవన్నీ కూడా ఇందులోనే వేసేసాను నేను. కారం సరిపడంత, అంటే ఎవరి టేస్ట్కి వాళ్ళు సరిపోయినంత కా వేసుకుంటే సరిపోయిద్ది. నూనె నూనె కొంచెం ఎక్కువే పెట్టిద్దండి, ఇంకా ఐదారు స్పూన్లు నూనె పట్టిద్దండి. తర్వాత దీన్ని ఇందులోకి నేనైతే ఇలా చేస్తానండి. ఉల్లిపాయ ముక్కలు ఇట్లా బారు కోసుకుంటేనే బాగుంటుందండి. ఎక్కువ ఉల్లిపాయ ముక్కలు వేసినా కూడా తీపి వచ్చేసిద్ది. పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఎర్రగా ఉంది అని అనుకోకండి, ఇందులోనే పసుపు కూడా ఉంది. తర్వాత చింతపండు పులుసు వేసుకుందాం. చాలామంది అయితే ముందు తాలింపు వేస్తారండి, మసాలా వేసి తాలింపు వేస్తారు. అయితే నేనైతే ఈ పద్ధతిలో చేస్తాను. మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నానండి. మా అమ్మ కానీ మా అమ్మమ్మ కానీ అందరూ ఇలానే తయారు చేస్తారు. ఆ స్టైల్లో కూడా చూపిస్తాను మీకు.
ముక్క మునిగే వరకు నీళ్ళు పోసుకుంటే బాగుంటుందండి. కావాల్సిన పదార్థాలన్నీ వేసుకొని పులుసు నీళ్ళు ఇవన్నీ కలిపి వేసి ముక్క మునిగే వరకు ఇది చేసుకొని దీన్ని ఇట్లాగా తిప్పాలండి. ఈ గిన్నె పట్టుకొని చక్కగా అటు ఇటు తిప్పుకుంటే ముక్కలన్నీ చక్కగా ఉంటాయి. ముక్క మునిగే వరకు అట్లా ఉండాలి. తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. నేనైతే ఫ్రెష్గా ఉన్న కరివేపాకే వేస్తానండి. ఇప్పుడు వేస్తాను కొంచెం, తర్వాత మళ్ళీ వేస్తాను. ఓకే, మూత పెట్టేసుకుందాం. చూడండి ఎట్లా ఉడుకుతుందో. ఇట్లా పదిహేను నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. ఇట్లానే తిప్పుకోవాలండి, లేకపోతే గంట పెడితే మనకి ముక్క చిదురైపోయింది. కొంచెం దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసేద్దాం. ఇదిగోండి, నేను మీకు ఇందాక చూపించాను కదా మసాలాలు. నేను ఇవన్నీ కలిసి ఇట్లా పేస్ట్ లాగా నేను రోట్లో నూరుకున్నానండి. కచ్చా పచ్చాగా నోట్లో నూరుకున్నాను నేను. దాన్ని ఇప్పుడు వేసేసేద్దాం. కొంచెం మసాలాలు కూడా ఎక్కువగానే వేసుకుంటేనే బాగుంటుంది, మరీ ఎక్కువ కాదండి, సరిపడా వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఇలాగే తిప్పుకుందాం. కొంచెం సిమ్లో పెట్టేసి మీడియం సైజులో మీడియంగా ఇలాగ తిప్పుకుందాం. అప్పుడు ఆ మసాలా అంతా ముక్కలకి పట్టిద్ది. చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.
బాగా హై సిమ్లో, కొంచెం సిమ్లో ఉడకనిద్దాం, మీడియంలో కొంచెం సేపు ఉడకనిద్దాం మూత పెట్టి. చూడండి, మనం మసాలా వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక పావు గంట ఉడకనిద్దాం. తర్వాత చాలా వరకు అది దగ్గర పడిపోయిందండి. చూడండి, ఆయిల్ కూడాను ముక్కని విడిచేస్తుంది. చూడండి, చక్కగా ఉడికిందండి. సూపర్గా ఉందండి స్మెల్ కూడాను. అన్నీ చక్కగా అన్నీ సరిపోయినట్లుగా వాసన వచ్చేస్తుందండి, మంచి వాసన వస్తుంది. ఇట్లా పులుసుగా ఉంటేనే చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది అసలు. ఇప్పుడు చివరగా కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా వేసుకుందామండి. ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చేసి దించేసేద్దాం. మంచి వాసన వస్తుందండి. ఒక్కసారి ఇలాగా తిప్పేసేద్దాం. సూపర్గా ఉందండి అసలు, చూడడానికి చాలా బాగుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ నుంచి ఆపేసేద్దాం. చేపల కూర ఎలా వచ్చిందో చూద్దాం రండి. ఓకే, చేపల కూర రెడీ అయిపోయిందండి. chepalapulusu సూపర్ సూపర్ అంటే సూపర్ అండి. చక్కగా వచ్చిందండి అసలు, చాలా సూపర్గా వచ్చిందండి. ఒకసారి ఒక్క ముక్క పైకి తీస్తాను, ఇక ఆఫ్ చేసేయచ్చండి. ఆఫ్ చేసేద్దాం ఇంకా. ఓకేనండి, ఒక ముక్క తీసి చూద్దాం.
చూడండి, ఇంత గ్రేవీగా గ్రేవీగా ముక్క కూడా చితకలేదండి. ఏ ఒక్క ముక్క కూడాను చితకకుండా చాలా బాగా వచ్చిందండి. చాలా సూపర్గా వచ్చింది. కనుక మీరు కూడా ట్రై చేయండి, ఇలానే ట్రై చేయండి. ఇది అమ్మమ్మల కాలం నాడు చేసిందని మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నానండి ఇది. ఇలా ట్రై చేయండి, చూడండి, టేస్ట్ చేసి కామెంట్ రూపంలో నాకు చెప్పండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు మన వీడియోని చూసినందుకు చాలా thanks అండి. చాలా చాలా thanks అండి. మీరు కూడా ట్రై చేయండి.